ఈ రోజు అనగా ఎనిమిదవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై రెండు రోజున రాచర్ల స్వర్ణకారుల మరియు విశ్వబ్రాహ్మణ సంఘం రాచర్ల బొప్పాపూర్ వారు లయన్స్ క్లబ్ ఆఫ్ ఎల్లారెడ్డిపేట చేస్తున్నటువంటి సేవలను గుర్తించి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అయిన వంగల రవీందర్, సెక్రటరీ పయ్యావుల రామచంద్రం, ట్రెజరర్ నాయిని భాస్కర్ రెడ్డి గారులను ఘనంగా సన్మానించడం జరిగింది. సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షుడైన వంగల రవీందర్ గారు రాచర్ల స్వర్ణకారుల సంక్షేమానికి సహాయ నిధికి తన వంతు సహాయంగా ఇరవై ఐదు వేల రూపాయలు అందించడం జరిగింది. మరియు చేయి విరిగినటువంటి నిరుపేద అయిన చెన్నోజు శ్రీనివాస్ అనే స్వర్ణకారునికి రంగాల వంగల రవీందర్ గారు ఇరవై వేల రెండు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించడం జరిగింది. అంతేకాకుండా అతనికి మున్ముందు ఇంకేమైనా సహకారం అందిస్తానని భరోసానివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు Vangala Ravinder, secretary Payyavula Ramachandram, treasurer Nayini Bhaskar Reddy, zone chairman Nandi Kishan, Racharla స్వర్ణకారుల సంఘం అధ్యక్షుడు మండలోజు రాచయ్య, కార్యదర్శి వంగాల సురేందర్, ఉపాధ్యక్షులు వంగాల నరేందర్, కోశాధికారి శ్రీ రామోజు శ్రీనివాస్ మరియు సంఘ బాధ్యులు వంగాల వసంత్ కుమార్ మరియు శ్రీరా శ్రీరామోజు దేవరాజు, నరసింహాచారి మొదలగు వారు పాల్గొన్నారు.
రాచర్ల బొప్పాపూర్లోని స్వర్ణకారుల సంఘం వారి సహాయ నిధికి లయన్స్ క్లబ్ ఆఫ్ ఎల్లారెడ్డిపేట అధ్యక్షులు వంగల రవీందర్ గారు ఇరవై ఐదు వేల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఇదే సందర్భంగా చేతు ఇబ్బందికరంగా పరిస్థితున్నటువంటి ఫ్రాక్చర్ అయినటువంటి చెన్నూరు శ్రీనివాస్ కూడా ఆయన వ్యక్తిగతంగా మన లయన్స్ క్లబ్ ఆఫ్ అధ్యక్షులు వంగల రవీందర్ గారు రెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది.
ఫ్రాక్చర్ అయింది, సేమ్ ఫ్రాక్చర్ అయింది.
ఇదే సందర్భంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకేదైనా అవసరం ఉన్నా కూడా తను అందిస్తానని మాట ఇవ్వడం జరిగింది. వారికి లయన్స్ క్లబ్ ఆఫ్ ఎల్లారెడ్డిపేట పక్షాన ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో Lions Club zone chairman Nandi Kishan గారు, సెక్రటరీ పయ్యావుల రామచంద్రం గారు మరియు బొప్పాపూర్ స్వర్ణకారుల సంఘ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రాచర్ల స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో మా యొక్క విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ, మా సంఘ సభ్యుడు, సామాజిక కార్యకర్త వంగల రవీందర్ గారు లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా నియమించినందుకు నియమించినందుకు సంతోషంగా మా కుల కులానికి చెందిన వ్యక్తి ఈరోజు మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయన పిలిచి సంఘ లయన్స్ క్లబ్ సభ్యులు మరి కోశాధికారి, ప్రధాన కార్యదర్శి అన్న కిషన్ అందరిని పిలిచి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానం చేసిన చేసినందుకు ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మా
సంక్షేమ నిధి.
సంక్షేమ నిధికి, స్వర్ణకార సంక్షేమ నిధికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించినటువంటి వంగల రవీందర్ గారికి కృతజ్ఞతలు, సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మా విశ్వబ్రాహ్మణ సోదరుడు చేతి విరిగి కొంచెం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాడు కాబట్టి ఆయన దీనస్థితిని గమనించి రవీందర్ గారు తన సొంతగా రెండు వేల రూపాయల ఆర్థిక సహాయం చేసిండు. ఇంకేమైనా అవసరం ఉంటే కూడా నేను చూసుకుంటానని చెప్పినందుకు మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం రవీందర్ గారికి. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేస్తూ ఇంకా ఆదర్శంగా పలువురికి ఆదర్శంగా ఉండాలని మా సంఘం తరఫున కోరుకుంటున్నాం. ఆయన ఆయుర ఆరోగ్యాలు ఆశీర్వాదాలతో మంచిగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. పిలవగానే మన్నించి వచ్చినటువంటి లయన్స్ క్లబ్ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Thank you, thank you.